ఓం నమో భగవతే వాసుదేవాయ. మార్కండేయ మహర్షి ధర్మరాజుకి ధర్మాన్ని పట్టుకుని ఉన్నందువల్ల ఒక బ్రాహ్మణుడు ఎటువంటి స్థితిని పొందాడు, ఒక క్షత్రియుడు ఎటువంటి స్థితిని పొందాడు అనే విషయాలను వివరంగా చెప్పి, ధర్మరాజా, నీవు నన్ను ప్రళయకాలం గురించి అడిగావు, దానిని గురించి చెబుతాను, వినవలసింది అన్నాడు. అసలు మిగిలిన వాళ్ళు ఎవరు చెప్పినా ప్రళయం గురించి నోటి మాటగా చెప్తారు. మార్కండేయుడు ఒక్కడే ప్రళయాన్ని చూశాడు. ప్రళయం కల్పించిన వాడు కృష్ణ భగవానుడు ఒక్కడే. ప్రళయం గురించి వాళ్ళిద్దరికీ తెలుసు. ఇప్పుడు ఆ కృష్ణుడు అక్కడ ఏమీ తెలియని వాళ్ళ కూర్చుని వింటున్నాడు. అంటే మహాత్ములైన వారు మాట్లాడుతున్నప్పుడు పరమేశ్వరుడు కూడా చెవి ఒగ్గి వింటాడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. వాళ్ళ మాటలు అంత సత్యం అన్నమాట. మార్కండేయుడు ఆనాడు మాట్లాడాడు. మార్కండేయుడు మాట్లాడడం ద్వారా కొన్ని కోట్ల మంది అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ భారతం ద్వారా తరిస్తూనే ఉన్నారు. అందుకని కృష్ణుడు కూడా వింటున్నాడు. కాబట్టి మార్కండేయుడు ధర్మరాజుకి వైవస్వత వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడు చెప్పే విషయం చెప్పడం మార్కండేయ మహర్షి కూడా పెద్ద తమాషా. ప్రళయాన్ని చూసిన వాళ్ళు వీళ్ళిద్దరే కదండి. ప్రళయాన్ని కల్పించిన వాడు కృష్ణ పరమాత్మ కాబట్టి ప్రళయమునందు ఆయన ఉంటాడు, ప్రళయానంతరం కూడా ఆయన ఉంటాడు. ఇంకొక ఆయన కూడా ఉన్నాడని ఆయన గురించి చెబుతూ మార్కండేయ మహర్షి అన్నాడు, చాక్షు సమన్వంతవరంలో వైవస్వత మనువు పరమ పుణ్యుడు. ఆయన 10,000 సంవత్సరాల పాటు ఆహారం తీసుకోకుండా అనుపమ ధైర్యంతో పరమేశ్వరుని యందు మిక్కిలి నమ్మకంతో తపస్సు చేశాడు. ఆయనకు పరమేశ్వర సాక్షాత్కారం ఎదురుగుండా కలగలేదు. ఒక విచిత్రం జరిగింది. ఆయన ఒక రోజున స్నానం చేయడానికని వెళ్ళాడు. చెరువులో దిగి స్నానం చేస్తున్నాడు. చెరువులో గల చిన్న చేపపిల్ల వచ్చి, ఓయి వైవస్వతుడా, ఈ చెరువులో పెద్ద చేపలున్నాయి, అవి నన్ను మృంగివేయగలవు, అందుకని నన్ను తీసుకువెళ్ళి ఎక్కడైనా భయం లేని చోట వదిలివేయవలసింది అని కోరింది. ఇప్పుడు వైవస్వతుడు దాన్ని తీసుకువెళ్ళి ఒక నూతిలో పడేశాడు. 2 రోజులు ఆగి నూతి దగ్గరికి వెళ్ళాడు. ఆ చేప నుయ్యంత పెరిగిపోయింది. ఇది నాకు ఈ నుయ్యి చాలడం లేదు, ఇబ్బంది పడిపోతున్నాను, వైవస్వత నన్ను ఇంకెక్కడైనా విడిచిపెట్టు అంది. తర్వాత దానిని ఒక బావిలో పడివేశాడు. నూతికి బావికి కూడా తేడా ఉందండి. ఒడ్డున ఉండి తోడుకుంటే నుయ్యి, లోపలికి మెట్లు దిగి నీటిని తెచ్చుకుంటే అది బావి. అంతేగాని బావి నుయ్యి ఒకటే కాదు, బావి నూతి కంటే పెద్దదిగా ఉంటుంది. ఆ రకంగా అతను అందులో బావిలో వేసేసిన తర్వాత 2 రోజులు ఆగి వెళ్ళి చూశాడు. అది దానంత అయిపోయింది. అయిపోయి ఇది నాకు చాలడం లేదు, ఇంకొక చోట ఎక్కడైనా పడవేయవలసింది అని అడిగాడు. ఆ తర్వాత దానిని గంగ మడుగులో పడేశాడు. 2 రోజులు వెళ్ళేసరికి అది గంగ మడుగంత అయిపోయింది. ఇది నాకు చాలడం లేదు, మరొక చోట ఎక్కడైనా పడవేయాల్సింది అన్నాడు. ఇప్పుడు వైవస్వతుడు దాన్ని సముద్రంలో పడేశాడు.
ఇక్కడ పడివేస్తే అప్పుడు ఆ చేప అంది, ప్రళయం వస్తోంది, ఒక నావను సిద్ధం చేసుకో, ఆ నావలో నీతో పాటు సప్తఋషులు ఎక్కుతారు, ప్రళయం చాలా కాలం ఉంటుంది, అందుకని ఓడలో తిండి గింజలు ఉంచుకో అని చెప్పింది. ఆయన గబగబా నావను సిద్ధం చేసుకుని సముద్రంలో సప్తఋషులతో పాటు ఆ నావనెక్కాడు. ఆ పెద్ద చేపకు చిన్న కొమ్ము లాంటిది ఒకటి ఉంది. ఆ నావకు సంబంధించిన తాడును తన కొమ్మును తగల్చమంది. వైవస్వతుడు చేప చెప్పిన విధంగానే తన నావ తాడును చేప కొమ్ముకు కట్టాడు. అది నావను సముద్ర మధ్యంలోకి తీసుకెళ్ళిపోయింది. ప్రళయం ప్రారంభమైంది. ఆ సందర్భంలో బ్రహ్మాండమైన వర్షాలు కురిశాయి. లోకమంతా నీటితో నిండిపోయి కటిక చీకటి అయిపోయింది. సమస్త భూతకోటి నశించిపోయింది. అలా నశించిపోయినప్పుడు ఒక్క సప్తఋషులు వైవస్వతుడు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు ఈ చేప అదిగో ఆ కనపడుతున్న పర్వత శిఖరానికి వేసి ఆ తాడు కట్టు అంది. వైవస్వతుడు అలాగే కట్టాడు. అందుకని ఆ శిఖరానికి నౌబంధనము అనే పేరు వచ్చింది. ఆ తర్వాత కొంతకాలానికి ప్రళయం తగ్గిపోయింది. దాంతో చేప వైవస్వంతో అంది, నువ్వు బయలుదేరి ఇప్పుడు సంతతినంతటినీ సృష్టి చేసి మళ్ళీ పరిపాలన ప్రారంభం చేయి అంది. మళ్ళీ సృష్టి వైవస్వతునితోటే ప్రారంభమైంది. అందుకని ఆయన మనువు అయ్యాడు. అలా ఒక ప్రళయాన్ని ఆయన చూశాడు అంటే ధర్మరాజు గారు అన్నారు, అసలు ప్రళయం అంటే ఏమిటి, అది ఎలా జరుగుతుంది, దాని విశేషం ఏమిటో నాకు చెప్పవలసింది అని మార్కండేయ మహర్షిని అడిగాడు. మార్కండేయ మహర్షి ఎన్నో ప్రళయాలను చూసినవాడు కదండి. ఆయనది మార్కండేయ ఆయుష్, అందుకని ఆయన చెబుతున్నాడు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఈ 4 యుగాలను కలిపివేస్తే దానిని ఒక మహాయాగము అంటారు. ఇటువంటి మహాయాగాలు 1000 అయిపోతే అది బ్రహ్మగారికి ఒక రోజులో ఒక పగలు. ఆయన కాలప్రమాణంలో ఆయనకు ఒక పగలు. ఆ పగలు చిట్ట చివరకు వస్తుండగా, అంటే ఆయనకి సాయంకాలం అవుతూ ఉండగా ప్రళయం వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ లోకంలో అనావృష్టి ఏర్పడుతుంది. అన్ని చోట్ల నీరు తగ్గిపోతుంది. దానికి తోడు సూర్యభగవానుడు 7 ఆకారాలను పొందుతాడు. పొంది ఆయన మధ్యందని మార్తాండుడి వలె, అంటే మిట్ట మధ్యాహ్నం ఉండేటటువంటి ఎండ వలె విపరీతమైన వేడి కృమ్మరించి ఈ భూమండలం మీద ఉన్న నీటిని అంతటినీ లాగేస్తాడు. అలా లాగేసినప్పుడు చాలామంది జనులు ప్రాణులు క్షయమైపోతారు. అయిపోయిన తర్వాత అకస్మాత్తుగా బ్రహ్మాండమైన గాలి వస్తుంది. ఆ గాలికి అడ్డుగా నిలబడగలిగిన వాడు ఉండడు. ఏదైనా సరే కూలిపోవాల్సిందే. ఆ సమయంలో తెలుపు రంగు, ఎరుపు రంగు, నలుపు రంగు గోరోచనంలో బ్రహ్మాండమైన మేఘాలు వస్తాయి. ఆ మేఘాలు ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో వర్షం కురవడం ప్రారంభం చేస్తాయి. ఆ వర్షం ఆగదు. కొన్ని సంవత్సరాల పాటు అలా కురుస్తూనే ఉంటుంది. అప్పుడు ఈ లోకాలన్నీ కూడా లయమైపోతాయి. ఇక సూర్యచంద్రులు గమనం ఉండదు. కటిక చీకటి అయిపోతుంది. నేను ఇక్కడ, నేను అంటే మార్కండేయ మహర్షి, నేను ఒక్కడనే ఉన్నాను. ప్రళయంలో అన్నీ లయమైపోయాయి. అంత కటిక చీకట్లో ప్రళయ జలాలలో నేను ఒక్కడినే తిరుగుతున్నాను. వెతుక్కుంటూ వెడితే అక్కడ నాకు మర్రి చెట్టు ఒకటి కనపడింది. మర్రి చెట్టు ఉన్న జలముల మీద మర్రి ఆకు ఒకటి నీళ్లలో పడి తేలుతోంది. దాని మీద ఒక పిల్లవాడు పడుకుని ఉన్నాడు. వాడు కళ్ళు మూసుకుని తన కాలిబొటన వేలును నోట్లో పెట్టుకుని చీకుతున్నాడు.
ఆయనే కృష్ణుడు. ఎదురుగుండానే కూర్చుని ఏమీ తెలియని వాడిలా వింటున్నాడు. మార్కండేయుడు చెబుతున్నాడు. ప్రళయాన్ని తెలిసి ఉన్నవాళ్ళు వీళ్ళిద్దరే కదండి. వింటున్న ధర్మరాజాదులు కూడా కాలమునందు పడిపోయేవారే. పడిపోని సత్యాన్ని పరమేశ్వరుడు ఎదురుగుండానే, కృష్ణుడు ఎదురుగుండానే చెబుతున్నాడు మార్కండేయుడు. ఇది భారతంలో ఒక అద్భుతమైన ఘట్టం అండి. కాబట్టి ఆయన ఇంకా ఇలా కొనసాగించాడు. అప్పుడు నాకు ఆ రావి ఆకు మీద పడుకున్న పిల్లవాడిని చూశాను. నేను పక్కకు వెళ్ళి ధ్యానం చేశాను. అప్పుడు ఆ పిల్లవాడు కళ్ళు తెరిచి నన్ను ప్రళయరహస్యం తెలుసుకోవాలనుకుంటున్నావా? అయితే వచ్చి నా ఉదరంలో ప్రవేశించు అన్నాడు. నాకు తెలియకుండానే నేను ఆయన ఉదరంలోకి వెళ్ళాను. మూడు లోకాలు, గంగాది నదులు, పర్వతాలు, సమస్త ప్రాణకోటి ఆయన కడుపులో ఉన్నాయి. కొంతకాలం అయిన తర్వాత మళ్ళా బయటకు వచ్చాను. అప్పటికీ ప్రళయమే ఉంది. అప్పుడు నాతో ఆయన అన్నాడు, చూసావా ప్రళయం అంటే ఏమిటో? అన్నిటినీ నాలోకి తీసేసుకుంటాను. అది ప్రళయం అంటే. అన్నీ నాలో ఉంటాయి. మళ్ళా నాలోంచి వ్యక్తం చేస్తాను. నాలోంచి వ్యక్తం చేసినప్పుడు ముందు 4 వేదాలను సృష్టిస్తాను. తర్వాత చాతుర్వర్ణాలను సృష్టిస్తాను. చాతుర్వర్ణ వ్యవస్థతో మళ్ళా మనుష్యకోటి ఏర్పడుతుంది. సమస్త భూతకోటి వస్తుంది. నా విరాట్ స్వరూపంలో ముఖమునందు బ్రాహ్మణులు ఉంటారు, భుజములయందు క్షత్రియులు ఉంటారు, తొడలియందు వైశ్యులు ఉంటారు, పాదములయందు శూద్రులు ఉంటారు అన్నాడు. అసలు నిజానికి ఈ విధంగా విడదీసి చెప్పారు. కానీ మన నమస్కారాలన్నీ ఎవరికండి? పాదాలకే పెడతాం. గమనం లేక కదలిక పాదం వలన ఉంటుంది. అటువంటి ఈశ్వర పాదాలు శూద్రులు. సమాజం పరిపుష్టంగా ఉండాలి అంటే వ్యాపారం చేసే వైశ్యులకి చక్కగా ఉంచుకుని నిలబడే అవకాశం ఇవ్వాలి. కాబట్టి తొడలు బలంగా ఉంటాయి. వైశ్యుని వలన సమాజం బలంగా ఉంటుంది. ముఖంలో కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక అన్ని జ్ఞానేంద్రియాలు ఉంటాయి. వేదం చదువుకుని ధర్మం చెప్పి 10 మందిని ధర్మంలో ఉండేటట్టుగా చేయవలసిన వాళ్ళు కాబట్టి బ్రాహ్మణులు ముఖమండలంలో ఉంటారు. లోకానికి ఏదైనా రక్షణ చెయ్యాలి అంటే చేతులతోనే చేస్తాం. అందుకని క్షత్రియులు నా భుజములయందు ఉంటారు. ఇప్పుడు మళ్ళీ నాలుగుగా ఈ సృష్టిని అంతటినీ చేస్తాను. ధర్మానికి హాని జరిగితే అవతార స్వీకారం చేసి ధర్మానికి హాని చేసిన వాళ్ళని చంపేస్తూ ఉంటాను. నేను మాత్రం నిత్యుణ్ణి, నిరంజనుడిని, శాశ్వతుడిని అని నాకు ఆనాడు వటపత్ర సాయి చెప్పాడు. ధర్మరాజా, స్నేహితుడిని బంధువు అని నీవు రోజూ నమస్కారం చేసి పొగుడుతున్నావే, ఆయనే ఆ వటపత్ర సాయి. ఏమీ తెలియనట్టు ఇక్కడ కూర్చున్నాడు. ఈయననే నేను అక్కడ చూశాను. ఇప్పుడు నల్ల రంగులో ఉన్నాడు. యుగాన్ని బట్టి అప్పుడు తనకు కావలసిన రంగులో ఉంటాడు అని మార్కండేయుడు చెప్పేదంతా కృష్ణ పరమాత్మ ఏమీ మాట్లాడకుండా వింటున్నాడు. పరమేశ్వరుడు కూడా తన కథని ఎవరి ముఖం గుండా వస్తే విని సంతోషిస్తాడో అంతటి మహాత్ముడు మార్కండేయుడు. అందుకే ఆరణ్య పర్వంలో మార్కండేయుడు చెప్పిన దానికి అంత సింహభాగం ఇచ్చారన్నమాట.
కాబట్టి మార్కండేయుడు ఈ ప్రళయం గురించి ధర్మరాజు గారికి ఆ రకంగా చెప్పాడు. ఇప్పుడు ధర్మరాజు గారు ద్వాపరయుగంలో ఉన్నాడు. ఇక కలియుగం వచ్చేస్తోంది. రాబోయే యుగం ఏమిటండి? ద్వాపరయుగం తర్వాత కలియుగమే. కాబట్టి కలియుగ లక్షణాలు ఎలా ఉంటాయో నీకు చెబుతాను విను ధర్మరాజా అని ధర్మరాజు గారికి చెప్తున్నాడు. ఈ కలియుగ లక్షణాలు మనమందరము వినవలసినది. ధర్మరాజు గారు ద్వాపరయుగంతో అయిపోయింది ఆయన జీవితం. కానీ కలియుగంలో మనం ఉన్నాం కదండి. కాబట్టి ధర్మరాజు గారికి కలియుగం గురించి చెబుతున్నారు అని అనుకోకుండా మనం శ్రద్ధగా విని ఈ కలియుగం ఏ రకంగా మనల్ని పాడు చేయగలుగుతుంది, ఏ రకంగా ఉద్ధరింపజేయడానికి అవకాశం ఉంటుంది అనేది తెలుసుకుని మనం ఆ రకంగా మన జీవితాల్ని గడపడానికి ఎంతో కొంత కృషి చేద్దాం. కాబట్టి మార్కండేయ మహర్షి చెబుతూ అంటున్నారు, సత్యం అనే దానిని విడిచిపెట్టేస్తారు. సత్యం అంటే ఈశ్వరుడే. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని ఆయనకి పేరు. సత్యం శివం సుందరం అని పరమేశ్వరుడికి పర్యాయ పదాలు. యథార్థానికి సత్యం అంటే పరమేశ్వరుడే. బాహ్యంలో సత్యం అంటే అబద్ధాలు ఆడకుండా ఉండడం. సత్యాన్ని విడిచిపెట్టేసిన కారణం చేత ఆయుర్దాయం తగ్గిపోతుంది. భగవంతుణ్ణి పట్టుకోవడానికి దూరమైపోయారు కాబట్టి మృత్యువుకి వసులైపోతారు. ఆయువు తగ్గిపోయినట్లయితే చదువుకోవడానికి సమయం ఉండదు, మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉండదు, విద్య తగ్గిపోతుంది. విద్య తగ్గిపోతే మోహం ఎక్కువైపోతుంది. మోహం ఎక్కువైపోతే లోభం ఎక్కువైపోతుంది. అవిద్యకు పర్యవసానంగా దాచుకోవాలనే కోరిక పుడుతుంది, లోభం పుడుతుంది. లోభం చేత కామం పెరుగుతుంది. కామం వలన క్రోధం వస్తుంది. క్రోధం వలన వైరం పెరుగుతుంది. వైరం వలన ఒకరినొకరు పొడుచుకుంటారు, చంపుకుంటారు. ఈ చంపుకోవడంలో, ఈ క్రోధావేశాలలో వాడి బిడ్డలని వీడు, వీడి బిడ్డలని వాడు వర్ణ సంకరాలు చేసుకుంటారు. వర్ణ మర్యాద అంటూ ఏమీ ఉండదు. అక్కర్లేదని చెప్పి, వర్ణ మర్యాదలు చేయాల్సిన అవసరం లేదని చెప్పి పెళ్ళిళ్ళు చేసుకోవడం మొదలు పెడతారు. దానితో వర్ణ సంకరం కలియుగంలో ప్రారంభమవుతుంది. వర్ణానికి గౌరవం ఇవ్వడం తగ్గించి వేయడంలో కలియుగంలోనే ప్రారంభమైపోతుంది. భగవద్గీత శ్లోకంలో చెప్పినట్టుగా చెప్పుకొచ్చారండి మార్కండేయ మహర్షి. సత్యమునందు అనురక్తి, అమిత భాషణయందు మనకి అనురక్తి లేకుండా ఉండడం అన్నవి రెండూ పోతాయి. అబద్ధం ఆడకూడదు అన్న భయం పోతుంది. భగవంతుణ్ణి నమ్మాలి అనే పూనిక పోతుంది. ఈ రెండూ పోతే ఆయుర్దాయం పోతుంది. ఆయుర్దాయం తగ్గిపోతే చదువుకునే అవకాశం పోతుంది. చదువుకునే అవకాశం పోతే మంచి విషయాలు తెలియవు. మంచి విషయాలు తెలియకపోతే అవిద్య వస్తుంది, అజ్ఞానం వస్తుంది. అజ్ఞానం వలన లోభం వస్తుంది. లోభం వలన తనదిగా మిగుల్చుకుందామని దాచుకోవాలని అనుకుంటాడు. నిజానికి దాచుకున్నది తనది కాదు, ఇచ్చుకున్నది తనది. ఎందుచేతనంటే దాచుకున్నది శరీరం పడిపోయిన తర్వాత తనతో రాదు. కానీ మనం ధర్మం చేసి ఇచ్చినది ఏదైతే జీవుడితో దానం చేసి ఉంటుందో అది జీవుడితోటి వస్తుంది. కాబట్టి లోభం పెరిగిపోతుంది. లోభం పెరిగిపోతే కామం పెరుగుతుంది. కామం పెరిగితే క్రోధం పెరుగుతుంది. దాని వలన వర్ణ వ్యవస్థ శిథిలమైపోతుంది. వర్ణ సంకరం అయిపోయి ఒక కులం వాడు ఇంకొక కులం వానిని ఇంకొక కులం దానిని వివాహం చేసుకోవడం మొదలు పెడతాడు. ఇది కలియుగంలోనే ప్రారంభమవుతుంది.
అని ఒకటికి రెండు సార్లు మార్కండేయ మహర్షి ధర్మరాజు గారికి చెబుతున్నారు. ఎందుకని పదే పదే చెప్పినందువల్ల ఎటువంటి దుష్పరిణామాలు ఏర్పడుతున్నాయి ఈ కలియుగంలో అనేది భారతం చదువుకున్న మనందరికీ కూడా తెలియాలనే. కాబట్టి ఇంకా విశేషం ఏమిటంటేనండి, కలియుగంలో ఉండే విశేషం ఏమిటంటే సుగంధ ద్రవ్యాలలో ఉండే సుగంధం తగ్గిపోతుంది. సుగంధ ద్రవ్యాలు తమ పటుత్వాన్ని కోల్పోతాయి. చేలు ఇవ్వవలసినంత పంటను ఇవ్వవు. పంటల దిగుబడులు తగ్గిపోతాయి. ఆవుల పాలు తగ్గిపోతాయి. లోకంలో ఆవు పాలు తాగేవాళ్ళు కూడా తగ్గిపోతారు. ఆవులను పెంచుకోవడం, ఆవుల పాలు తగ్గడం తగ్గిపోతూ ఉంటుంది. ఆవు స్థానంలో ఇంటింటా కుక్క ఉంటుంది. మార్కండేయ మహర్షి ద్వాపర యుగంలోనే కలియుగంలో జరిగేవన్నీ చెప్పారు అంటే అది 100% ఇప్పుడు జరుగుతున్న విషయమే కదండి. మనందరికీ తెలిసి విషయాలన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికే. కాబట్టి ఆవు స్థానంలో ఇంటింటా కుక్క ఉంటుంది అనేది కూడా ఎంత నిజం చూడండి. ఏ ఇంటా ఆవు ఉండదు. పెంటపోగులో ఉన్నదానిని ఏరుకుని ఆవు తినవలసి వస్తుంది. పెంటపోగు మీద ఉన్నదానిని తింటున్న ఆవుని కుక్కలు తరుముతాయి. కుక్కలు తరుముతూ ఉంటే ఆవు పరిగెడుతూ ఉంటుంది. యజమానులు చూస్తూ నిలబడతారు. కుక్కని వద్దు అని చెప్పరు. ఆవు పాడైపోతున్నదేమని అడిగేవారు ఉండరు. ధర్మరాజా, ఇది కలియుగ లక్షణం. ఆవులు ఉండవు, ఆవు పాలు తాగేవాళ్ళు ఉండరు. అసలు ఆవు పాలు తాగితేనండి మేధాశక్తి పెరుగుతుంది. అంతేకాకుండా ఆవు పాలు పరదేవతా అనుగ్రహాన్ని పొందేటట్టుగా ఉంటుంది వాళ్ళు తాగిన వాళ్ళు. కానీ ప్రజలు ఆవు పాలను తాగరు. అందరికీ గేదె పాల మీద అనురక్తి పెరుగుతుంది. చెట్ల మీద పువ్వులు పండ్లు ఎక్కువగా ఉండవు. కాయలు పండ్లు పువ్వులు దొరకవు. చెట్లకి పువ్వులు ఉండవు, చెట్లకి కాయలు ఉండవు. ఆ రోజులు వస్తాయి. ఇంకా పితృదేవతలకు పెట్టవలసిన పిండాలు ఒకరికి పెట్టవలసిన పిండం ఇంకొకటి తినవలసిన అవసరం వస్తుంది. పితృపిండములు పెట్టడంలో ఏమీ శ్రద్ధ ఉండదు. అది దేవాలయమా లేక తద్దినం పెడుతున్నామా, మనం ఏ కార్యం మీద ఉన్నాం, ఎందుకు వచ్చాం అనే దానితో సంబంధం లేకుండా దానికి విరుద్ధమైన పని ఏముందో అది చేస్తూ ఉంటారు. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండరు. ఇది 100% ఆయన చెప్పింది కరెక్టే. ఇప్పటికే 99% అలా అయిపోయింది. కలియుగంలో మనం చేస్తున్నాం, ఈ రకంగానే చేస్తున్నాం, ఆయన చెప్పినట్టుగానే జరుగుతుంది. రాజులు నిర్భయంగా ప్రజల సొత్తును దోచేసుకుంటారు. ఇక్కడ రాజులు అంటే ప్రభుత్వం దోచేసుకుని ప్రజలు భయపడేటట్టుగా వాళ్ళు పరిపాలిస్తూ ఉంటారు. ధర్మమునందు ఉన్న పిరికి ప్రజలు రాజుకి భయపడిపోతూ ఉంటారు. అంటే ఇక్కడ ప్రభుత్వం పరిపాలిస్తున్నప్పుడు వాళ్ళ ప్రజల దగ్గర నుంచి దోచేసుకుని ప్రజలే భయపడేటట్టుగా వాళ్ళు పరిపాలిస్తూ ఉంటే ధర్మంగా ఉన్నటువంటి పిరికి ప్రజలు రాజులకు భయపడిపోతూ ఉంటారు.
దోచుకునేవారు ప్రభువులకి సన్నిహితులవుతారు. బ్రాహ్మణులు వ్యాపారాలు మొదలు పెడతారు. బ్రాహ్మణుడు వేదం చదువుకోవడం వదిలిపెట్టేస్తాడు, అనుష్ఠానం చేసుకోడు, మంత్రజపం చేసుకోడు, అన్నీ వదిలిపెట్టి వ్యాపారం చేసుకుంటాడు. ఇది కలియుగ లక్షణం. బతికి ఉన్నన్నాళ్ళు వేదధర్మాన్ని నమ్మాలి అని అనరు. ఓపిక ఉన్నంత వరకే ధర్మాన్ని పాటించు అని అంటారు. అందుకని వర్ణాశ్రమాలు నిలబడవు. ఉపవాసం చేయవలసిన అవసరం లేదు అని చెప్పేవాళ్ళు ఎక్కువైపోతారు. భగవంతుడికి నైవేద్యాలు అవసరం లేదని చెప్పేవాళ్ళు వస్తారు. లోకంలో ఇలాంటివన్నీ ప్రబలిపోతాయి. ఎక్కడా ఆచారం అన్నమాట ఉండదు. పుణ్యఫలాన్ని సంపాదించుకోవడానికి శరీరాన్ని కష్టపెట్టరు. ఎవరూ ఆచారం పాటించడానికి కష్టపడరు. శరీరం సుఖంగా ఉండాలి కానీ పుణ్యం మాత్రం తేలికగా రావాలి అనే భావనతో కొత్త కొత్త మార్గాలను మొదలు పెడతారు. పడవలసినప్పుడు వాన పడదు, పడకూడనప్పుడు వాన ఆగదు. వ్యవసాయదారుడు విత్తనాలు వేస్తాడు, ఒక విత్తనం మొలకెత్తదు. అవి అన్నీ పొల్లు విత్తనాలే. లోకంలో అలాంటివి బయలుదేరుతాయి. అమ్మకము, కొనుగోలు ఈ రెండిట్లోనూ మోసానికే ప్రాధాన్యం ఉంటుంది. కలియుగంలో వ్యాపారం వ్యాపారంగా ఉండదు. మోసం చేస్తేనే వ్యాపారం చేయగలుగుతాడు. ప్రజలు ఒకరిని ఒకరు దోచుకుంటారు. ఎక్కువ మోసం చేయగలిగిన వాడు ఎక్కువ సంపాదించుకుంటాడు. ధర్మాన్ని నమ్ముకున్నవాడు దీర్ఘాయుష్మంతుడు కాడు. తక్కువ ఆయుర్దాయంతో రోగంతో శరీరాన్ని వదిలిపెట్టేస్తాడు. ధర్మాన్ని విడిచిపెట్టి పాపకార్యాలు చేసేవాళ్ళు దీర్ఘాయుష్మంతులై భోగభాగ్యాలతో సంతోషంగా ఉంటారు. లోకంలో నిర్భయంగా తల్లిని చంపేవేసేవాడు, తండ్రిని చంపేవేసేవాడు, బంధువుల్ని చంపేవేసేవాడు, బిడ్డల్ని చంపేసేవాడు బయలుదేరుతారు. ఎవడిని ఎంత మోసమైనా చేసేసి వాడి ఇష్టం వచ్చినట్టు వాడు ప్రవర్తించడమే తప్పితే వాడి ప్రవర్తన ఒక శాస్త్రానికి ఒక శాసనానికి కట్టుబడని జీవితం గడిపేటి వాళ్ళందరూ పెద్దవారు అని లోకం కీర్తించడం మొదలు పెడుతుంది. ఏ విధమైన సిగ్గు లజ్జ లేకుండా బ్రాహ్మణులు వెళ్ళి ఆశీర్వచనం చేసి మరీ డబ్బులు తెచ్చుకుంటారు. కోరి కోరి వెళ్ళి ఆశీర్వచనాలు చేస్తారు. వారే వెళ్ళి ఆశీర్వచనాలు చేసి డబ్బు తెచ్చుకునేటటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణులు తయారవుతారు. క్షత్రియులైన వారు భూమిని పరిపాలించరు. వాళ్ళు రాజ్యపరిపాలన బలహీనులను రక్షించడం ఇటువంటివన్నీ విడిచిపెట్టేసి సాధు పురుషులను దోచుకోవడానికి సిద్ధపడిపోతారు. వాళ్ళు కూడా అటువంటి పనులు చేయడం మొదలుపెట్టి స్త్రీని, ధనాన్ని, గోవుని అన్నిటినీ అపహరించడం మొదలు పెడతారు. ఒకళ్ళకి ఒకళ్ళు వైరాలు పెరిగిపోతాయి. దానివలన విశ్వప్రాణి నాశనం జరుగుతుంది. ఎక్కడ చూసినా అభద్రతాభావమే. ఈ స్థలం నాది అనే నమ్మకమేమీ ఉండదు. ఎవడు ఏది పొంది ఉన్నాడో తెలియదు. ఎవడు బాగా ధైర్యం చేసి మోసం చేసి కాపట్యానికి నిలబడగలవాడో వాడే యజమాని అవుతాడు. కలియుగంలో ఆ లక్షణాలు ప్రవర్తిస్తాయి. కొడుకు తండ్రిని అవమానిస్తాడు. భార్య నోరు విప్పితే భర్త పనికి మాలినవాడు అని మాట్లాడుతుంది. అసలు అలా అనకూడదు అనే ఇంగిత జ్ఞానం భార్యకు ఉండదు. స్త్రీ పురుషులలో భర్త భార్య మీద ప్రేమతోనూ భార్య భర్త మీద ప్రేమతోనూ ఉండడం ఉండదు. ఆవిడ ఇష్టం ఆవిడిది, ఈయన ఇష్టం ఈయనది.
ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు సంచరిస్తూ ఉంటారు. కానీ ఇద్దరూ మాత్రం భార్యాభర్తలుగా లోకంలో ఉంటారు. వాళ్ళని కనుక ఆదర్శంగా తీసుకుని మిగిలిన వాళ్ళు ఉంటే కొంపలు కొల్లేర్లు అయిపోతాయి. కాబట్టి కలియుగం అలా ఉంటుంది. ప్రతి వాడు మాంసాహారాన్ని కోరుకుంటాడు, మాంసాహారాన్నే తింటాడు. ఒకవేళ మాంసాహారం దొరకకపోతే శాకాహారాన్ని మాంసాహారపు పేరుతో పిలుచుకుని మాంసాహారంతో వండుకుని తింటాడు. ఇది చాలామంది ఇప్పుడు పెట్టేటటువంటి భోజనాలలో అలా చెప్తున్నారండి. ఎందుకంటే మొన్న ఒక పెళ్ళికి ఏదో పెడితే వెజ్ చికెన్ కర్రీ అండి అన్నాడు. అసలు ఆ పేరు వింటుంటేనే మనకు తినాలని కూడా అనిపించదు కదండి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే పర్వాలేదు, వాళ్ళకి ఏం చెప్పినా ఏం చేసినా వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళకి ఏం చిరాకు అనిపించదు. అలాగే ఒక పెసరపప్పుతోటి ఇడ్లీలా చేసి దానిని ముక్కల్లా చేసి దాంతో ఒక కూర వండుతూ ఉంటారు. చాలామంది దేవాలయాల్లో కూడా, మా ఇంటి దగ్గర ఉన్న బాబావారి గుడి ఉంది, అక్కడ కూడా పెడుతూ ఉంటారు. దాన్ని లివర్ కర్రీ అంటుంటారు. లివర్ కర్రీ ఏమిటండి అంటే ఆ లివర్ చేసినప్పుడు నాన్ వెజ్ వాళ్ళు తినేటటువంటి కర్రీ ఆ రకంగా ఉంటుంది కాబట్టి ఇది కూడా ఆ రకంగా ఒక పెసరపిండితోటి పెసరపప్పుతోటి ఇడ్లీలా చేసి దానిని ఆ రకమైన ముక్కల్లాగా, అంటే ఏ రకంగా లివర్ కూర నాన్ వెజ్ తినేవాళ్ళు తింటారో ఆ రకంగా చేసి దానికి ఆ పేరు పెట్టేశారు. వెజ్ లివర్ కర్రీ అండి, వెజ్ చికెన్ కర్రీ అండి, ఇవేం మాటలండి అసలు. ఎటువంటి మాటలు మాట్లాడకూడదో అటువంటి మాటలు మాట్లాడుతూ ప్రతి ఒక్కళ్ళు మాంసాహారాన్ని తినేటట్టుగా చేసుకుంటూ ఆయన చెప్పేటట్టుగా శాకాహారానికి కూడా మాంసాహారపు పేరుతో పిలుచుకుని మాంసాహారంలో వండుకుని తినేటటువంటి పరిస్థితులు వచ్చేస్తాయి అంటే కలియుగం ఎంత చెత్తగా ఉంటుంది, ఎంత దరిద్రంగా ఉంటుందో ఆలోచించండి. ఎంత దరిద్రంగా తయారైపోయిందో ఈ పాటికి. కాబట్టి ఇంకా కలియుగంలో ఉండేటటువంటి లక్షణాలు, ఆ లక్షణాలు ఎటువంటివి, వాటి వల్ల మనం ఏ విధంగా పాడైపోతాము అనేటటువంటి విషయాలు మార్కండేయ మహర్షి ధర్మరాజు గారితో ఇంకా ఏం చెప్పారు అన్నది మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.